నమస్తే, Anuradharao, Balala Hakkula Sangham president. ప్రతి సంవత్సరం గ్లోబల్ హంగర్ ఇండెక్స్ ప్రపంచ ఆకలి స్థితిని అంచనా వేస్తుంది. 2025 నాటికి భారతదేశము 123 స్థానాలలో 102వ స్థానంలో ఉంది. 25.8% తీవ్రమైన ఆకలి సూచిక ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో ఉంది. మనం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పుకుంటున్నాం సభలలో. పిల్లల ఆకలి మాత్రం ఎప్పటికప్పుడు చాలా ఇబ్బందికరంగానే ఉంది. మన దేశ జనాభాలో 16.6 కోట్ల మంది ఆకలితో బాధపడుతున్నారు. దీంట్లో ఎక్కువగా పిల్లలే, తర్వాత మహిళలు, వృద్ధులు. ఇది మన ఆకలి సూచిక. ప్రపంచవ్యాప్తంగా 9.1% మంది ఆకలితో బాధపడుతున్నారు. అసలు ఏ విధంగా ఈ హంగర్ ఇండెక్స్ను అంచనా వేయటానికి ఏ ఆధారాలు ఉన్నాయి అని చూసినట్లయితే, పోషకాహార లోపం, పిల్లల మరణాలు, పిల్లల ఎదుగుదల, పిల్లల క్షీణత, ఈ నాలుగు ఆధారంగా గ్లోబల్ హంగర్ ఇండెక్స్ స్కోరు లెక్కిస్తారు. 12% జనాభాలో పిల్లలు పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. 5 సంవత్సరాల లోపు పిల్లలు 32.9% పిల్లలు 5 సంవత్సరాల లోపు వాళ్ళు ఎదుగుదల లోపంతో ఉన్నారు. 18.7% పిల్లలు 5 సంవత్సరాల లోపు పిల్లలు వృధా అవుతున్నారు. 2.8% పిల్లలు 5 సంవత్సరాల లోపే మరణిస్తున్నారు. వీటి ఆధారంగా గ్లోబల్ హంగర్ ఇండెక్స్ స్కోర్ను లెక్కిస్తారు. పోషకాహార లోపంతో భారతదేశంలో పిల్లలు ప్రతి ముగ్గురులో ఒకళ్ళు ఈ లోపంతో ఉన్నారు. NFHS 5 survey ప్రకారము 35.5% పిల్లలు తక్కువ బరువుతో ఉన్నారు. 38% పిల్లలు ఎదుగుదల లోపంతో ఉన్నారు. ఇది భవిష్యత్ తరానికి చాలా పెద్ద ముప్పు. పోషకాహార లోపానికి ప్రధాన కారణం పేదరికం, నిరుద్యోగ సమస్య, ఆహార పంపిణీ వ్యవస్థలో లోపాలు, అవగాహన లేకపోవడం, ఎలాంటి ఆహారం పిల్లలకి ఇవ్వాలి, ఏ విధంగా పిల్లలకు ఆహారం ఇవ్వాలి అన్న అవగాహన లోపం పేరెంట్స్లో ఉండడం, అవసరమైన ప్రభుత్వ పథకాలు అందలేకపోవడం, అందరికీ అందుబాటులో లేకపోవడం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అనేక మంది పిల్లలకు భోజన సదుపాయం, భోజన వసతి లేదు. అయితే ప్రభుత్వం ప్రకటించిన స్కీమ్స్ ఉన్నాయి. Mid day meal scheme, Poshan Abhiyan, PM Garib Kalyan Anna Yojana పథకాలు ఉన్నాయి. కానీ మారుమూల ప్రాంతాలకు ఈ పథకాలు అందడం లేదు. దానివల్ల పిల్లలు ఒక పూట భోజనానికి కూడా నోచుకోని పరిస్థితిలో ఉన్నారు. సుస్థిరమైన వ్యవసాయ ఉత్పాదకత లేకపోవడం, విపత్తులు రావడం, వరదలు, కరువు కాటకాలు ఇవన్నీ ఏర్పడడం, ఆహారం వృధా అవ్వడం, జనాభా పెరుగుదల, ఇవన్నీ కూడా పోషకాహార లోపానికి ఇవన్నీ కూడా కారణాలు. పొరుగు దేశాలైన శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్ ఈ దేశాల కంటే దిగువలో ఉంది భారతదేశం హంగర్ ఇండెక్స్లో. అంటే ఎంత ప్రమాదకరంగా ఉన్నారు ఇక్కడ పిల్లలు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభుత్వ పథకాలు అందరికీ అందే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. మారుమూల ప్రాంతాలకు కూడా ఈ పథకాలు అందినట్లయితే వాళ్ళు కనీసం ఒక పూట భోజనం చేయగలుగుతారు. భారతదేశంలో ఆకలి సమస్యను తగ్గించేందుకు ప్రభుత్వ సంస్థలతో పాటు స్వచ్ఛంద సంస్థలు, యువత కలిసి పనిచేయాల్సిన అవసరం చాలా ఉంది. ఆహారం వృధా అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఫుడ్ బ్యాంకుల ఏర్పాటు కావాలి. ప్రతి పట్టణంలో ఫుడ్ కలెక్షన్ సెంటర్లు ఉన్నట్లయితే, ఫుడ్ బ్యాంకుల ఏర్పాటు అయినట్లయితే ఖచ్చితంగా ఎవరికి ఎప్పుడు ఆకలి వేసినా వాళ్ళు తినే విధంగా ఈ బ్యాంకులు ఏర్పాటు అవ్వాలి. ప్రభుత్వ పథకాల పర్యవేక్షణ ఉండాలి. ప్రతి మారుమూల గ్రామానికి కూడా ఉన్న పథకాలు అందే విధంగా ప్రభుత్వం చూసుకోవాలి. మిడ్ డే మీల్, పోషణ అభియాన్ ఈ పథకాలు సక్రమంగా అమలు అయ్యే విధంగా చూసినట్లయితే ఖచ్చితంగా సమస్య తగ్గుతుంది. పోషణ పైన, పిల్లల పోషణ పైన అవగాహన కార్యక్రమాలు ఎక్కువగా నిర్వహించాలి. తల్లిదండ్రుల్లో ఈ పోషకాహార ప్రాధాన్యత పైన అవగాహన కల్పించాలి. ప్రతి ఒక్కళ్ళు తమ వంతు సహాయంగా చేస్తే ఆకలి లేని భారత్ని తయారు చేసుకోవచ్చు. ఆకలి తీరితేనే అభివృద్ధి మొదలవుతుంది. కాబట్టి ఈ దిశగా ప్రతి ఒక్కళ్ళు అడుగు వేయాలని Balala Hakkula Sangham మనవి చేస్తుంది. Thank you.